నమస్తే అండి. గులాబీ పూలు పది రోజులైనా అసలు ఫ్రెష్గా ఉన్నాయి. వర్షాలకో ఏమో చూద్దురు కానీ. ఇక్కడ జాంకాయ పండింది, కోసుకుందాం. ఎంతలా ఉందో చూడండి జాంకాయ. ఇదేం కలర్ అవుతుందో గుర్తులేదు నాకు, కోస్తున్నాను. ఎంత బాగుందో చూడండి. ఇంకా ఉన్నట్టు ఉన్నాయి జాంకాయలు, చూద్దాం, అటు వెళ్ళి చూద్దాము. గులాబీ పూలు చూడండి, అసలు ఎన్ని రోజులైనా ఇట్లాగే ఫ్రెష్గా ఉంటున్నాయి. ఈరోజు ములగాకు కారము, నేను ములక్కాయ టమాటా వండాను. నీళ్ళు ఎక్కువయ్యి కొన్ని మొక్కలు నా దగ్గర ములగ చెట్టు ఒకటి నీళ్ళు ఎక్కువై చనిపోయింది. ఎన్ని కాయలు కాసిన చెట్టు, భలే బాధ అనిపించింది. ఇదిగోండి ఇక్కడ జాంకాయలు కూడా బాగానే వస్తున్నాయి. ఇదిగోండి ఇది కోసుకుందాం, దోరగా ఉంది. రెండు జాంకాయలు వచ్చినాయి. ఇటు రండి గులాబీ పూలు చూపిస్తా.
ఇక్కడ కూడా ఇది కూడా కోయచ్చు.
ఇది ఇంకా పండలేదు, పచ్చిగా ఉంటుంది. దవనం చూడండి, దవనం ఎండాకాలం కూడా బతికేసింది మన దగ్గర. ఎంత మంచి వాసన వస్తుందో దవనం, ఎంత బాగుందో చూడండి గులాబీ పువ్వు, భలే అందంగా ఉంది. ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. ఇదిగోండి మందార పువ్వు చూడండి ఎంత బాగుందో, భలే పూస్తున్నాయి మందారాలు. ఇదిగోండి ఇక్కడ ఒక మందారం, కనకాంబరం. ఇట్లాగే రండి. ఈ ఒంట్రెక్ మందారాలు తెలుసు మీకు. ఈ గులాబీ పూలు పూసి ఎన్ని రోజులు అయిందో, ఎంత బాగున్నాయో చూడండి, అస్సలు పాడవలేదు. ఇదిగోండి మంచి కలరు, ఎట్లా పూస్తున్నాయి చూడండి, చాలా బాగా పూస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ నుంచి సీతాఫలంలో మందార పువ్వు ఎట్లా ఉందో ఇటు రండి, ఇక్కడి నుంచి చూడండి, ఇక్కడికి ఇటు రావాలి. ఏం అందంగా ఉందండి. ఇక నిమ్మకాయలు అయితే చెప్పే పనే లేదు, అంత బాగున్నాయి.
బార్బడాస్ కాయలు ఉన్నాయి, కోసుకుందామండి, రాలిపోతున్నాయి. ఇదిగోండి, భలే మంచిగా ఉంటాయి. వీటితో కూడా జామ్ చేసుకోవచ్చు. మీకు బాగా పండినాయి అనుకోండి, నేను ఈసారి బాగా పెంచి జామ్ చేస్తాను.
ఇది పక్క జరుగు, నేను కూడా ఇస్తా.
ఇదిగోండి ఇదిగోండి స్వీట్ది కూడా పెట్టాను. అబ్బో పైన ఉన్నాయి, ఇంకా బాగున్నాయి. పైన ఇంకా చాలా ఉన్నాయి. ఇన్ని వచ్చినాయండి బార్బడాసు చెట్ల. చాలా హ్యాపీగా ఉంది. మిద్దె తోట వర్షాలు పడ్డాయి కదా, చూస్తానికి వచ్చాను పైన ఎట్లా ఉందని. సరే మీకు కూడా చూపిద్దామని. ఇదిగోండి పచ్చిమిరపకాయలు చూడండి అసలు ఎంతలా ఉన్నాయో. వీటిలో పోసుకుంటా, ఏం బుట్ట పట్టు రాలేదు, ఇటు పట్టుకోండి. వీటిలో వేస్తుంది. నేనేం పైకి వచ్చాను, ఊరికే చూసుకుంటాకని వచ్చాను. ఇదిగోండి ఏం పచ్చిమిరపకాయ అండి ఇది, బజ్జీ పచ్చిమిరపకాయ లాగా కాసింది. ఎంతలా ఉందో చూడండి, ఎంతలా ఉంది.
వెయ్యి.
చాలా ఉన్నాయి పచ్చిమిరపకాయలు. రేపు కోస్తానండి హార్వెస్ట్. వాళ్ళ ఊరికే చూసుకుంటూ వెళ్ళిపోదాం రండి ఇట్లాగే. ఇదిగోండి ఇది మట్టి వచ్చిందని అటు ఇటు మార్చాను నేను. ఇదిగోండి గుత్తులు చూసారా ఎన్ని ఉన్నాయో. కుండీల్ని నేను మార్చాను. ఇదిగోండి ఇదిగో ఎంత బాగున్నాయి చూడండి. ఒకసారి ఆ పురుగులు చూడండి ఎన్ని పడ్డాయో. టాబ్లెట్ మార్చాము, నేను మళ్ళీ తెప్పించాలి, ఆయన ఫోన్ చేసి తెప్పించాలి టాబ్లెట్స్. ఇదిగోండి గుత్తులు. పద్మ అంటే మైక్రో న్యూట్రియంట్స్ అంటే ఏంటి అని అడుగుతున్నారు మీరు. సంజయ్ మేడం గారు వీడియోలు చూడండి, నా ఛానల్లో ఉన్నాయి. ఎవరి దగ్గరైనా తీసుకోవచ్చు, మీరు అయ్యే తీసుకోవాలని నేను చెప్పను, మీ ఇష్టం. మైక్రో న్యూట్రియంట్స్ అన్నీ పాకుతున్నాయి, బీర్లు అన్నీ ఎంత ఉన్నాయి చూడండి. అసలు ఈ పచ్చిమిరపకాయలు ఏంటండి అసలు విపరీతంగా కాసినాయి. భలే ఉంది ఆ చెట్టు. నీళ్ళు ఎక్కువైందని దాన్ని మార్చాను, కొంచెం మార్చేస్తా, అవతలకి ఎండ వస్తుంది. ఇటు చూడండి, అబ్బా ఒకసారి పొండేగలు చూడండి. ఒక రైతు గారు చెప్తున్నారు ఈ పొండేగ సమస్యకి అసలు ఎనిమిది ఎకరాల జామ తోటే తీసేశారంట. ఎన్ని ఉన్నాయో చూడండి అసలు గుట్టలో. అందుకే మన మిద్దె తోటలో వంకాయలు కానీ ఎయ్యి కొడతల్లా, పుచ్చులు అసలు లేవు. ములక్కాయలకేంటి అసలు ఈ వంకాయలు చూడండి, గుత్తులు గుత్తులు ఎంత బాగానో. అక్కడ గులాబీ పూలు చూపిస్తాం మర్చిపోయి, అసలు ఆ కలర్ ఎంత మంచిగా ఉంటుందో.
ఇటు చూడండి, నిన్న అంకులు కట్టారు. ఇటు రండి, ఒక్క చెట్టుకి పావు కిలో. ఇటు చూడండి అసలు ఎట్లా ఉన్నాయో, గుత్తులు గుత్తులు గుత్తులే. ఇక్కడే ఈ మూడు చెట్లకే కిలో వచ్చేస్తాయి నాకు. మొన్న చేపల కూరలో వంకాయలు వేసి వండాను, ఏముందండి చేపల కూర, ఎట్లా ఉన్నాయి చూడండి వంకాయలు, ఏమి అందం ఏమి రుచి, చాలా బాగున్నాయి అసలు, భలే ఉన్నాయండి వంకాయలు, చాలా బాగున్నాయి. ములక్కాయలు కోసాను, నిన్న కోసా ములక్కాయలు, యాడ్ చేస్తాను వాళ్ళ వీడియోలో. ఈ కాఫీ పండలేదు ఇంకా, అట్టాగే ఉన్నాయి, పచ్చి రంగే ఉన్నాయి. ఇక్కడ రండి, నేరేటికాయలు ఈ చెట్టుని చూస్తే ఆశ్చర్యపోతారు. గులాబీ మొగ్గలు ఎన్ని మొగ్గలు వస్తున్నాయో. ఇగోండి నేరేటికాయలు అన్ సీజన్లో కాసినాక మళ్ళీ నేరేటికాయలు. ఇగోండి గుత్తులు,
విరిగిపోతుంది చేత్తో మాట కలిసి మాట్లాడితే ఊరికి విరిగిపోతాయి.
ఇగో ఇగో ఇక్కడ అబ్బా అసలు ఎన్ని గుత్తులు ఉన్నాయి. ఇగోండి ఇగోండి అసలు ఎన్ని ఉన్నాయో, అసలు భలే ఉన్నాయి. చట్నీ కిలో ఉన్నాయండి తెల్ల నేరేడు. ఇదిగోండి కోస్తున్నా ఈ పువ్వు, దేవుడి దగ్గర పెట్టమన్నారు మీరే, మంచిదని. నాకు ఇష్టమైన పువ్వు, ఎంత బాగుంటుందో పూదానిమ్మ. ఈరోజు పువ్వులు కోసుకుందాం. ఇదిగోండి షో దానిమ్మ తెలుసుగా, షో షోకి పెట్టాను, పెడితే రెండు కాయలు కాసింది, బాగున్నాయి. మన సబ్స్క్రైబరు నాకు కామెంట్లో రాశారు, పద్మ ఆంటీ ఈ ద్రాక్ష చివరన తుంచేయమని. అలాగే తుంచేస్తున్నాను, తుంచేయమన్నారు. బ్లాక్బెర్రీ కూడా బాగా వస్తుంది, అసలు ఫుల్గా వచ్చినాయి. ఇక మందారాలు కోసుకుని వెళ్ళిపోదామండి కిందకి. అసలు ఇదేం అందంగా ఉందండి, భలే అందంగా ఉంది ఇక్కడి నుంచి చూస్తుంటే. ఈ పువ్వు మట్టికి ఏం కలరు, గులాబీ గులాబీయేనండి అందంలో మట్టికి గులాబీలే, సూపర్ కలరు. నేను భగవంతుడికి కూడా కోసుకుని వెళ్ళిపోతున్నా. ఆ ములక్కాయని కోద్దాం, ఎట్లా కోద్దాం అనేది చూద్దాం. చెప్పానుగా ములక్కాయలు కొయ్యాలంటే యుద్ధానికి వెళ్తున్నట్టే వెళ్తున్నాం, కానీ ఆ ఒక్క కాయను కూడా వేస్ట్ చేయొద్దు అని. నా దగ్గర అదిగోండి అలా ఒక కర్ర కట్టాం. ఇదేమో పదమూడు ఫీట్ల హైట్ వెళ్ళే రాడు. ఇదిగోండి పట్టుకుంటున్నారు అట్టయితే. పడిపోయింది. Thank you అండి. ఇదిగోండి ఇట్లా అన్నిటికీ కర్రలు అన్నీ కడుతున్నారు అంకులు. వంకాయలకి బరువుకి ఏమవుతుంది అంటే తాళ్ళు కడుతున్నారు ఇట్లా. బరువుకి ఏమవుతుంది అంటే వంకాయలు అన్నీ కింద పడిపోతున్నాయి. చూడండి అసలు ఎన్నెన్ని వంకాయలు ఎంతెంత గుత్తులు గుత్తులు కాస్తున్నాయి. పద్మాంటి సేంద్రియ ఎరువులు అంటే ఏంటి అన్నారు మీరు. చెప్పాను సంజయ్ మేడం గారి వీడియో వీడియోలు చూడండి, దాంట్లో లక్ష్మీ పోషక్ మైక్రో న్యూట్రియంట్స్ ఏ కంపెనీదైనా వాడచ్చు. మైక్రో న్యూట్రియంట్స్ అవి ఏమి రసాయనాలు కాదు. మనం ఎట్లా మన విటమిన్ టాబ్లెట్లు వేసుకుంటున్నామో మొక్కలకు కూడా అంతే. అది చూడండి అసలు ఎట్లా కడుతున్నారు అంకులు. కోస్తే మళ్ళీ కిలో వస్తాయి. అసలు కోస్తే పోతున్నాము వంకాయలు. పది రోజుల నుంచి వర్షాలే కదా, అసలు ఈ వంకాయలు ఏమి టేస్ట్ ఉంటాయోనండి, ఏమి టేస్ట్ ఉంటాయో. ఇవి ములక్కాయలు, రెండు ములక్కాయలు కోసాను.
చూశారుగా అండి, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.